అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మార్పు కోసం, రచన కేకే భాగ్యశ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? దీనితో ఇది మూడో సంబంధం. ఈవిడ గారు కాదని చెప్పింది. ఇలా అయితే దీనికి జన్మకు పెళ్లి కాదు, కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదంతే అని అరిచాడు. కాకపోతే ఏం మునిగింది అన్నట్టుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనస్సు మరింత రగిలిపోయింది. అదిగో ఆ లెక్కలేనితనం చూస్తేనే నాకు ఒళ్ళు మండేది. ఆడపిల్ల ఒక ఒద్దిక లేదు, ఓ పాడు లేదు, అయినా దీన్ని కాదులే అనాల్సింది. దీన్ని ఇలా పెంచిన దీని అమ్మననాలి. పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అలా ఇది అది అని సంబోధించటంలోనే మాధవ సంస్కారం బయటపడుతోంది. మధ్యలో అమ్మేం చేసింది? ఆవిడెందుకు అందులో లాగుతారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత నిర్ణయం, ఇందులో ఎవరి ప్రమేయమూ లేదు, కొరకొరా చూస్తూ విరుచుకుపడింది ప్రణవ. వీళ్ల వాగ్వివాదాన్ని మౌనంగా చూస్తోంది సీత. ఏం మాట్లాడినా అంతా తిరిగి తిరిగి తన మీదకే వస్తుందని ఆమెకు తెలుసు. తాను కలగ చేసుకున్నా తిట్లు తప్పవు, కలగ చేసుకోకున్నా తిట్లు తప్పవు. సీతతో పాటు అక్కడ ఇంకొక ప్రేక్షకురాలుంది. ఆమె మాధవికి మాధవకి చెల్లెలు, ప్రణవకి మేనత్త అయిన సునీత. ఈ మధ్యన వచ్చిన సంబంధం అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేదని క్యాన్సిల్ చేయమన్నావు. మరి ఈ సంబంధానికి ఏమొచ్చింది? తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు, కోడలని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమంటం లేదు, నీ ఉద్దేశం ఏమిటి? విరుచుకుపడ్డాడు మాధవ. అతని వైపు నిరసనగా చూసి మొహం తిప్పుకుని గదిలోకి వెళ్ళిపోయింది. ఎంత పొగరు, దరిద్రపు పెంపకం! మరోసారి పళ్ళు పటపటలాడించాడు మాధవ. ఎందుకన్నయ్య మాట మాటకి వదిన నాడిపోసుకుంటావు? మధ్యలో తనేం చేసింది? వదిన గారిని వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయటం ఏంటి? దాని చిన్నతనం నుంచి నా మీద విషం నూరిపోసి పెంచింది. నా మీద దానికి గౌరవం లేకుండా చేసింది. నేనంటే పడకుండా చేసింది. సీత వైపు దూకుడుగా వెళ్ళాడు మాధవ చెయ్యెత్తుతూ. ఆవిడ నూరిపోసి పెంచడం దేనికి? నిన్ను ఇలా చూస్తూ పెరిగితే ప్రణవకు నీ మీద గౌరవం ఎలా కలుగుతుంది చెప్పు, అన్నయ్య వైపు చూస్తూ అంది సునీత. అయితే తప్పున అదేనంటావు? చెల్లెల్ని మింగేసి ఎలా చూశాడు మాధవ. బదులీలేదు సునీత. బేలగా చూస్తున్న సీత భుజాలపైన చేయి చేయి వేసి నడిపించుకుంటూ గదిలోకి తీసుకెళ్ళింది. కదిలిస్తే బద్దలయ్యే నీళ్ల కడవలా ఉంది సీత. నిస్సహాయతతో కూడిన మౌనాన్ని అర్థం చేసుకున్నట్టుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరింది సునీత. ఈనాటి ఆడపిల్లల్లో ఈ రకం వైఖరికి మూల కారణం ఆనాటి మగవారి ప్రవర్తన. ఒక తరం మగవాళ్లు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు. చెప్పు కింద తేళ్లలా అణిచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి చూసి మొండితనం అలవరుచుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు. పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాల నరకం అని అభిప్రాయపడి పెళ్లి మీద విముఖత పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురైన కొందరు మహిళలు ఒక రకమైన నైరాస్యానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదు అని కూతుళ్లపైన తమ భావాలను రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫ్రస్ట్రేషన్కి పర్యవసానమే ఈనాటి యువతీ యువకుల కాపురాల్లో అమ్మాయిల తల్లుల అతి జోక్యం, కాపురాల విచ్ఛిన్నం. నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకొదినా, నీకు అలవాటే కదా అనునయంగా అంది సునీత. అలవాటే కదా అని ఎన్నాళ్ళు భరించమంటావు? కళ్ళనీళ్లతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది. నిజమే కదా, నడిచే దారిలో కాల్లో ముళ్ళు దిగితే అల అలవాటే కదా అని అదే పనిగా ముళ్ళబాటలో నడుస్తారా ఎవరైనా? కానీ ఆ ప్రశ్నకు సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్రాలు లభిస్తే ఆమె మగడి మాట అలాగే మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతడికి నరనరాన జీర్ణించుకుపోయింది. సీతను మానసికంగా హింసించడంలో అతడికి ఒక పైశాచిక ఆనందం దొరుకుతోంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అతడికి వరప్రసాదం. భార్యను ఒక దాసీదానిలా చూడటం అతడికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి అత్తామామలకి ఆమె పట్ల సానుభూతి ఉన్నా మాధవ మూర్ఖత్వానికి మొండితనానికి భయపడి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనసులోని మాటను పంచుకుని తనకు ఊరటనిచ్చే సునీత అంటే సీతకు వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో ఉండగలుగుతోంది అంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకు పెళ్ళే అత్తారింటికి వెళ్ళాక తన బాధను పంచుకునే తోడు లేక అల్లాడేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకు ప్రణవ పుట్టింది. ముద్దుల మూటగడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవను చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రాణంగా బతికింది. ఆమెను చక్కగా పెంచింది. ఏ కళనున్నాడో భార్య పట్ల కనపరిచిన కర్కశత్వాన్ని కూతురు పట్ల కనపరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువు చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని కలలుగన్న సీత భర్తకు ఎదురాడలేక ఆ కోరికల్ని తనలోనే దాచేసుకుంది. ఎందుకు నాన్న అమ్మకు టీచర్ ట్రైనింగ్ సీట్ వస్తే పంపించలేదు? ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే మన ఇంటి ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉండేది కదా, అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ అంతగా జ్ఞానం లేని వయసులో.
ఎందుకే మీ అమ్మకు ఉద్యోగం? ఏ సంపాదన లేకపోతేనే మీ అమ్మ ఇలా ఉంది, ఇక సంపాదిస్తే నా నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ ఆడేది. వెటకారంగా చెప్పిన తండ్రిని ఆ వయసులోనే అసహ్యించుకుంది ప్రణవ. ఇంకెప్పుడు నువ్వు మీ నాన్నను అలాంటి ప్రశ్నలు అడక్కు. నా హక్కులు కోరికల గురించి పోరాడవలసింది, వాటిని సాధించుకోవాల్సింది నేనే కదా. అలాంటి నేనే మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెరవేరుతాయి? గడిచిపోయిన నా గతం పట్ల, తీరని నా కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెట్ లేదు. ఎంతటి వాడికైనా కర్మఫలం అనుభవించక తప్పదు. తల్లి వేదాంత ధోరణి, నిర్లిప్తత ప్రణవను బాధించినా ఆమెను గౌరవించి ఇంకెప్పుడు తండ్రి ముందు ఆ ప్రస్తావన తేలేదు. తల్లి పడే వేదనను ప్రత్యక్షంగా చూస్తూ పెరిగినా ఏనాడు తన లక్ష్యాన్ని మరవలేదు ప్రణవ. ఆడదానికి స్వావలంబన కలిగించేది ఆమె విద్య, ఆర్థిక స్వాతంత్రమే అని అర్థమై చక్కగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. కూతురు ఉద్యోగంలో నిలదొక్కున్నాక ఆమెకు పెళ్లి చేయాలని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రణవకు వివాహం అంటే విముఖతను కలిగించకపోయినా వైవాహిక జీవితం పట్ల భయాందోళనలను కలగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికేమీ చెప్పకపోయినా అనుక్షణం నరకంలో మగ్గుతున్న తల్లిని చూస్తే ఆమెకేదో భీతి. దాంతో భర్త అనేవాణ్ణి చెప్పు చేతల్లో పెట్టుకుంటేనే తనకు మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితమే పెళ్లి చూపుల్లో అబ్బాయిలకు షరతులు విధించటం, తన నిబంధనలకు ఒప్పుకోని అబ్బాయిలను నిర్ద్వంద్వంగా నిరాకరించటం. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించున్నట్టు ఉండటం మా వల్ల కాదమ్మా. మీరంటే సంపాదన లేక కాణీకి పరక్కి మొగుణ్ణి దేబిరిస్తూ వాళ్ళ అణిచివేతకు గురవుతూ దయనీయమైనటువంటి జీవితాలను అనుభవించారు. మాకు ఆ కర్మ పట్టలేదు, మాకు మీలా డిపెండెన్సీ లేదు. తాపట్టిన కుందేటికి మూడే కాళ్లను వాదించే కూతురితో నెగ్గలేక, భర్త దురహంకారానికి తలొగ్గలేక చిత్రవద అనుభవిస్తోంది సీత. అలా వచ్చిన సంబంధాన్నల్లా కాలదన్నుకుంటూ పోతే ఈ పిల్లకి ఎప్పటికైనా పెళ్ళి అవుతుందా? అంతులేని ఆవేదనను బడబానలంలా గుండెల్లో మోస్తూ బయటకి తొణకని కుండలాగా శాంతి దేవతలా ఉండటం అలవాటు చేసుకుంది సీత. ఇక ఏం చేస్తున్నావు ప్రణవ? చనువుగా మేనకోడలి గది తలుపు తోసుకుని లోపలికి వచ్చింది సునీత. ఆఫీస్ వర్క్ అత్త, రా కూర్చో, ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ. కాసేపు మామూలు సంభాషణలు జరిగాక నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా? సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు అంతే పదునుగా చూసింది ప్రణవ. ఎందుకో నీకు తెలియదా అన్నట్టు. ఏ ఒక్కరి అనుభవమో చూసి నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం పొరపాటు అంది సునీత నర్మగర్భంగా.
ఆ ఒక్కరు మనకు అత్యంత ఆప్తులు, ఆత్మీయులు అయితే? ఎదురు ప్రశ్నించింది ప్రణవ. కావచ్చు, కానీ నీ నిర్ణయాలు మాత్రం సరైనవి కావు. వివాహం చేసుకోవటమా మానటమా అనేది నీ వ్యక్తిగత విషయమే అయినా వైవాహిక జీవితం పట్ల నీ అభిప్రాయం మాత్రం కరెక్ట్ కాదు. ఏమో అత్త, అమ్మ జీవితం చూశాక నాకు అలా అనిపిస్తోంది చెప్పింది ప్రణవ ట్యాప్ ల్యాప్టాప్ మీద నుంచి దృష్టి మరల్చకుండానే. నేను కాదంటం లేదు, ఉమ్మడి కుటుంబంలో ఉన్న అబ్బాయిని వద్దన్నావు సరే, మరి మొన్న చూసిన సంబంధం వాళ్ళకు ఒక్కడే కొడుకు కదా, హాయిగా అంతా నీ ఇష్టారాజ్యంగా ఉండొచ్చు. ఒక్కడే కొడుకైనప్పుడు తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, అందుకే వేరు కాపురం రమ్మన్నాను. దాని అర్థం వాళ్ళను వదిలేయమని కాదు. ఉమ్మడి కుటుంబం అంటే నాకు విముఖత ఏమీ లేదు చెప్పింది ప్రణవ. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళొచ్చు కదా, కష్టానికి సుఖానికి అండగా ఉంటారు. ప్రణవ ఆంతర్యం సునీతకు బోధపట్టం లేదు. మా అమ్మ కూడా ఉమ్మడి కుటుంబంలోకే కోడలిగా వచ్చింది. ఆవిడ బాధ ఆవిడే పడింది కానీ ఎవరైనా చూశారా? కాస్త వ్యంగ్యంగా పలికింది ప్రణవ. ఆమె ధోరణికి నొచ్చుకుంది సునీత. తనన్నది నిజమే. తామింతమంది ఉండి కూడా మాధవ అహంకారాన్ని అడ్డుకోలేకపోయారు. భార్యని బాగా చూసుకోవాలని అతడికి చెప్పలేకపోయారు. ప్రణవకి ఇలాంటి ఆలోచనలు అభిప్రాయాలు కలగటంలో తప్పే ఉంది, అసహజత్వం ఏముంది? తన మాటలకు అత్త మనసు నొచ్చుకుందని అర్థమైన ప్రణవ తన కుర్చీని ఆమె దగ్గరగా జరుపుకొని, సారీ అత్త, మిమ్మల్ని అవమానించడానికి నేను ఈ మాట అనలేదు. అయినా అసలు పెళ్ళెందుకు చేసుకోవాలో కాస్త చెప్తావా? అడిగింది మెత్తని స్వరంతో. అదేం ప్రశ్న అన్నట్టు చూసి, ఓ తోడు కోసం, కలిసి బతకటంలోని ఆనందం కోసం, సమాజంలో రక్షణ కోసం. జీవితాంతం ఒంటరి బతుకు గడపటం ఎంత కష్టమో నీకు తెలియదు ప్రణవ అంది సునీత. ఎంతమంది ఆడవాళ్లకు తాము ఆశించిన తోడు దొరుకుతుంది చెప్పు? ఎంతమంది భర్తలు తమ భార్యలకు రక్షణ కల్పిస్తున్నారు? పూర్వం అంటే ఆడవాళ్ళు చదువుకోలేదు, ఉద్యోగాలు చేయలేదు, వారి పోషణ భారం మొయ్యలేక అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసి ఒక అయ్య చేతిలో పెట్టేవారు. కానీ ఇప్పుడు ఆ బాధ లేదే. ఆడపిల్లలు సర్వస్వతంత్రులు, ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడి బతకటం లేదు. అలాంటప్పుడు పెళ్లి చేసుకుని ఒకరి కింద పడి ఏడవడం దేనికి? ప్రణవ సమాధానం విని నవ్వాలో ఏడవాలో కూడా సునీతకు అర్థం కాల. మహిళా సాధికారతను మేనకోడలు ఇలా అర్థం చేసుకున్నందుకు ఆమెకు బాధ కలిగింది. ఎలా చెప్తే ఆమె ఆలోచన ధోరణి మారుతుందా అని ఆలోచనలో పడింది. మేనకోడలి భుజం మీద చెయ్యి వేసి లాలనగా నిమిరింది. నువ్వన్నట్టే పెళ్లి తోడు కోసం అక్కర్లేదనుకుందాం పోని, పెళ్లి జీవితంలో ఒక మార్పు కోసం అనుకో. ఆ మార్పు వలన నీ జీవితం బాగుంటుందనే ఆశతో పెళ్లి చేసుకో. ఒకవేళ ఆలుమగల మధ్య పొరపచ్చాలు వచ్చినా పరిష్కరించుకోగలిగిన తెగువ, సమర్థత నీ చదువు, విజ్ఞానం నీకు ఇవ్వగలవనే నమ్మకంతోనే పెళ్లి చేసుకో.
ఆర్థిక స్వాతంత్రం ఆడవాళ్లకు ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, అంతేగాని అహంకారాన్ని కాదు. మగవాడి తోడు లేకుండా బతకగలమనే లెక్కలేని తనాన్నైతే కాదు. పురుషుడికి స్త్రీ తోడు ఎంత అవసరమో స్త్రీకి పురుషుడి అండ అంతే అవసరం. ఈ సత్యాన్ని మీ తరం అమ్మాయిలు తెలుసుకున్న నాడు పెళ్లి గురించి, తదనంతర జీవితం గురించి మీరు ఏర్పరచుకున్న దురభిప్రాయాలు దూది పింజలై గాలికి కొట్టుకుపోతాయి. మళ్ళీ చెప్తున్నాను, పెళ్ళనేది నీ స్వవిషయం, కానీ పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మాత్రం సరైనవి కాదు. ఒక అబ్బాయి మంచివాడు కాకపోతే వాణ్ణి చేసుకోనని చెప్పడం తప్పు కాదు. చేసుకున్న మొగుడు దుర్మార్గుడైతే వాణ్ణి పరిత్యజించటంలోనూ ఏ తప్పు లేదు. కానీ లేనిపోని అపోహలతో పెళ్ళే వద్దనుకోవటం, ఒకవేళ చేసుకున్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలకే తెగతెంపులు చేసుకోవటం మాత్రం అవివేకం. అనుభవాలనేవి ప్రతి మనిషికి ప్రత్యేకం. అలాగని నాకు సమస్యలు లేవనుకుంటున్నావేమో. ఎన్ని సమస్యలున్నా వాటిని ఇద్దరం కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం. కూర్చుని చర్చించుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా చిటికెలో పరిష్కారం అవుతుంది. అలా కూర్చోటానికి ఆ పురుష పొంగుడు ఒప్పుకోవాలి కదా. తల్లికి మాట్లాడే అవకాశమే ఇవ్వని తండ్రి ప్రణవ దృష్టిలో మెదిలాడు. ఇప్పుడు అబ్బాయిలు మారారమ్మా. అమ్మాయిలను అర్థం చేసుకునే సంస్కారాన్ని పెంచుకుంటున్నారు. అబ్బాయిల తల్లులు కూడా మునపట్లా లేరు. కోడళ్లతో స్నేహపూర్వకంగా మెలిగే అత్తల శాతం ఎక్కువైంది. చదువు, సంస్కారం, ఇంగిత జ్ఞానం ఉన్నదానివి. ఇప్పటికే అనేక బాధలు అనుభవించి మీ అమ్మ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. నువ్వు ఆవిడకు సరికొత్త బాధనివ్వద్దు. మీ అమ్మను చూసి వైవాహిక జీవితం పట్ల భయంతోనో, మీ నాన్నను చూసి మగవాళ్ళ పట్ల కోపంతోనో కాక విజ్ఞతతో ఆలోచించి నిర్ణయం తీసుకో. స్నేహపూర్వకంగా ప్రణవ వెన్ను తట్టి వెళ్ళిపోయింది సునీత. ఆలోచనలో పడింది ప్రణవ. ఆ ఆలోచన ఆమెలో సరికొత్త ఆలోచనల్ని కలగజేస్తే అంతా సంతోషమే కదా. చూసారా, ఈ కథ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో నిజంగా. ఇంట్లో అమ్మ నాన్న ప్రవర్తించే తీరు చూసి, అలాగే ఇంకా చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళ ప్రవర్తనలు కూడా చూసి పెళ్ళంటే విముఖత ఏర్పరచుకున్నటువంటి ఒక మహిళని ఆమెకు ఆ అత్త వచ్చి ఎంత చక్కగా చెప్పింది ఆమె మొత్తం విషయం. వద్దమ్మా, ఇది కరెక్ట్ కాదు నువ్వు చేసేది అని చెప్పని ఆమెకు వాళ్ళ అమ్మ బాధలు కానీ, వాళ్ళ నాన్న బాధలు కానీ, ఇట్లా వాళ్ళ మనస్తత్వాలు కానీ ఇవన్నిటి గురించి కూడా చర్చించింది ఆమె. ఆ చర్చించి చివరికి ఆమె ఆలోచనలో పడేలా చేసింది. చూడండి, ఇలాంటి వాళ్ళు ఉంటే నిజంగా ఏ కుటుంబం అయినా సంతోషంగా ఆనందంగా ముందుకెళ్తుంది. సమస్యలు ఇది చాలా వస్తూ ఉంటాయి సమస్యలు జీవితంలో, కానీ వాటిని మనం దాటుకుంటూ వాటికి పరిష్కార మార్గం వెతుక్కుంటూ మనం ముందుకు వెళ్ళటమే జీవితం. అంతేగాని అవన్నీ చూసి ముందే భయపడిపోయి అన్ని సమస్యలు వస్తాయి ఎందుకు మనకి అని చెప్పని మనం కాడి వదిలేస్తానంటే మన వ్యవసాయం నడవదు కదా. అట్లనే ఎద్దులు కూడా అంతే అనుకుంటాయట, వామ్మో ఇదంతా దున్నాలా అని. అట్లా ఉంటుందన్నమాట. అంత టెన్షన్ పడితే లైఫ్ మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేం. Thank you very much. ధన్యవాదాలు.